హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల వివాదం కొనసాగుతుంది. ఓవైపు కోర్టు అయితే స్టే ఇచ్చింది, దానికి అడవులను నరికివేయద్దు, ఇప్పటివరకు అయితే మా తదుపరి తీర్పునిచ్చేదాకా అని చెప్పేసింది. మరోవైపు ktr అయితే ఇక మళ్ళీ ముఖ్యమంత్రి అవుతున్నట్టుగా, తర్వాత రాబోయే తమ గవర్నమెంట్ అన్నట్టుగా కలలుగా అంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు. ఆ భూములు ఎవరు కొనకండి, మేము అధికారంలోకి రాగానే వాపస్ తీసుకుంటాం, 400 ఎకరాల్లో ఎకో పార్క్ ఏర్పాటు చేస్తాం, కంచగచ్చబౌలి భూములపై ktr. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత కంచగచ్చబౌలి భూములను వెనక్కి తీసుకుంటామని, అక్కడ ఒక్క ఇంచు స్థలం కూడా కొనుగోలు చేసినా నష్టపోతారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అంటుండే, భయపడిస్తున్నట్టు. ఆడ ఎవ్వరు ఒక్క ఇంచు కొన్నా కూడా నష్టపోతారు, మేము వెనక గుంజుకుంటామంటుండు. ఆ 400 ఎకరాల భూమిని గ్రీన్ జోన్గా ప్రకటించి హైదరాబాద్లోనే బెస్ట్ ఎకో పార్క్ను తయారు చేసి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి కానుకగా ఇస్తామని చెప్పారు. సో ఈ కానుక ఇచ్చేటోళ్ళే వీళ్ళ హయాంలో కేసు కనుక గెలిచి ఉంటే వీళ్ళు ఏం కానుక ఇచ్చేటోళ్ళు అందరూ తెలుసు. ఇది పార్టీ పరంగా కేసీఆర్ తీసుకున్న విధాన నిర్ణయం అని వెల్లడించారు. ఇవాళ ఆయన తెలంగాణ భవన్లో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే ఉద్యమం తప్పదని హెచ్చరించారు. హైదరాబాద్ భవిష్యత్తు కోసం చేస్తున్న పోరాటం అని అన్నారు. యూనివర్సిటీ విద్యార్థుల ఆందోళనలు పట్టించుకోకుండా ముఖ్యమంత్రి ఓ రియల్ ఎస్టేట్ బ్రోకర్లా వ్యవహరిస్తున్నారని ktr మండిపడ్డారు. ఈ భూములపై కాంగ్రెస్ విధానం ఏంటో స్పష్టం చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేసిండు. అయితే మరిగా వీళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తారట. మరి ఇప్పుడు అధికారంలోకి వచ్చిన నాయకులను అడిగి తెలుసుకుందాం. మరి మీరు అనవసరంగా అమ్ముతుర్రు, మళ్ళా బీఆర్ఎస్ అధికారులకు వస్తే మీరు వేలం వేసినట్టు భూములన్నీ మరి పార్క్ చేసేస్తారట, మళ్ళీ మీ పరువు పోతుంది. మరి మీరు అధికారంలోకి వచ్చారు కదా, మళ్ళీ నెక్స్ట్ వాళ్ళే అధికారంలోకి వస్తారట అని చెప్పి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న.
హలో,
అన్న నమస్తే.
నమస్తే రమేష్ గారు.
So regional transport authority Siddipet district member Suryavarma గారు మనకు పాటు అందుబాటులో ఉన్నారు. నమస్తే అన్న.
నమస్తే నమస్తే రమేష్ గారు.
అన్న ఏం లేదు, ktr అంటుండు ఇక మీరు ఇప్పుడిప్పుడే అధికారాన్ని ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసినట్టు పరిపాలన పూర్తి స్థాయిలో, కానీ తర్వాత ktr అయితే ఆల్రెడీ సీఎం నెక్స్ట్ మేమే అంటున్నాడు. ముఖ్యమంత్రి కాగానే ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి భూముల వివాదం ఏదైతే సాగుతుందో ఆ భూమిని ఎకో పార్క్గా తీర్చిదిద్దుతా, ఇది కేసీఆర్ నిర్ణయం తీసుకుని అంటుండు.
ఫస్ట్ కేసీఆర్ ఆ మొద్దు నిద్రల నుంచి బయటకు వచ్చి ఆ కళలు కనుడు పనిచేయాలి. మేమే నెక్స్ట్ ప్రభుత్వం వస్తామని చెప్పి ఇంకొక 15 ఏళ్ళు 20 ఏళ్ళ దాకా ఆల్రెడీ తెలంగాణ ముందు చూపుతోని మా ప్రజాపాలన కొనసాగుతుంది. వాళ్ళు ఇంకొక 15 ఏళ్ళు 20 ఏళ్ళ దాకా కనుమరుగే టైం దగ్గరలోనే ఉన్నది. దాన్ని ktr ఫస్ట్ పగటి కలలు కానుడు బంద్ చేయాలి. రెండోది, ఇవాళ హెచ్యు గురించి వీళ్ళు బాగా మాట్లాడుతున్నారు. ఆల్రెడీ అది అంతకుముందు రిజిస్ట్రార్ ప్రభుత్వంకి ఇచ్చిన భూమే. రెండోది. మూడోది ఇంకొకటి, ఇవాళ వీళ్ళు సిరిసిల్లలో కానీ ప్రాజెక్ట్స్ కట్టేటప్పుడు కానీ కొన్ని వేల ఎకరాలు వేల అడవులు నాశనం చేసినారు. వాళ్ళు నాశనం చేసినప్పుడు ప్రజలు ఇప్పటికీ మల్లన్న సాగర్లో ప్రజలు గోసపడుతూనే ఉన్నారు.
అవును,
ఆడ స్థానిక మాజీ ఎమ్మెల్యే నరసన్న గారి ఆధ్వర్యంలో, దామన్న గారి ఆధ్వర్యంలో మేము చాలా స్ట్రైకులు చేయడం జరిగింది. అప్పుడు వీళ్ళ రియాక్షన్ ఏందో మనకు తెలుసు.
ప్రజలను ఎంత ఇబ్బంది పెట్టినో, ఎంత బాధ పెట్టినో మనకు తెలుసు. ఇవాళ కేవలం మల్లన్న సాగర్లో ఎన్ని వేల చెట్లు నరికినరో మీకు తెలుసు. ఇవాళ వీళ్ళ మాట్లాడేది.
1600 నుంచి 1700 ఎకరాల దాకా, 1600 నుంచి 1700 ఎకరాల అక్వేషన్ చేసినాడు.
అవును, 1600 1700 ఎకరాలు ఇవాళ దాన్ని అక్కడ అట్లా చేస్తే ఇవాళ వీళ్ళు మాట్లాడతారా? వీళ్ళు మా ప్రభుత్వం మీద ఏదో బురద జల్లి పోతామని చెప్పి చేస్తున్న కార్యక్రమం తప్ప వాళ్ళకి మినిమం కామన్ సెన్స్ నాలెడ్జ్ లేకుండా మాట్లాడుతున్న మాటలు ఇవి.
కొనే వాళ్ళకు కూడా అల్టిమేట్ జారీ చేస్తున్నారు. మీరు ఆడ ఒక్క ఇంచు భూమి ఉన్నా కూడా మళ్ళీ వెనక గుంజుకుంటాం, మళ్ళీ వచ్చేది మా ప్రభుత్వం అని వాళ్ళకు కూడా వార్నింగ్ ఇస్తున్నాను.
అవును, ఇప్పుడు వాళ్ళు ఇంతకుముందు కోకాపేటల వేలం పెట్టి వేలం చేసి అమ్మిన జాగలని మరి అవి కూడా అన్ని వాపస్ తీసుకుంటారు. ఫస్ట్ దానికి సమాధానం చెప్పి దాని తర్వాత ఇది మాట్లాడమని చెప్పండి వాళ్ళని.
సో ఇక్కడ ఎకో పార్క్ ఏర్పాటు చేస్తామంటుండు, అంటే మీరు మీ వర్షన్ అక్కడ కూడా ఏర్పాటు చేద్దామని అంటున్నారు, అంతేనా?
100% 100% వాళ్ళు చేసింది అది కదా. ఇవాళ ప్రభుత్వం ఒక మంచి పని చేసుకొని మంచి పని చేసుకొని పోతున్నప్పుడు దాన్ని అభినందించి ఆహ్వానించాలి వాళ్ళు. అది కాకుండా చేస్తున్న ప్రతి పని దానికి గ్రాఫిక్స్ పెట్టి చేయడం అందరికీ చేయొచ్చు రమేష్ గారు. ఇవాళ మీరు చూసిండ్రు ఎంత ఈజీ గ్రాఫిక్స్ తోని ఆ పక్షులను తీసుకొచ్చి ఆ ముందర పెట్టిండ్రు.
<laughs> రైట్ రైట్ రైట్, మీరు బాగా గుర్తు చేసిరన్న.
నార్మల్ జనరల్ పబ్లిక్ కూడా తెలుసు అది.
అవునవును, మీరు గ్రాఫిక్స్ అనగానే బాగా గుర్తొచ్చింది. ఇప్పుడు మన దగ్గర కూడా ఉన్నాయి, అవి ఒకసారి ప్రేక్షకుల కోసం ఒకసారి చూపిస్తున్నా. అంటే వీళ్ళు ఈ ఫోటోల్ని చాలా ఈజీగా గ్రాఫిక్స్ చేసేస్తున్నారు.
ఓకే, అవునవునవును
ఈ ఫోటో అంటే నెమళ్ళు, జింకలు అవన్నీ ఒకేసారి ఒకటే దగ్గరికి వచ్చి అక్కడ రెడీగా ఉన్నాయి అన్నట్టు ఇక్కడ.
అవును, వీళ్ళ కోసమే, బీఆర్ఎస్ పార్టీ కోసము అవన్నీ వచ్చినాయి. మళ్ళీ వాళ్ళు హోటల్ నుండి తీయగానే అవన్నీ ఎగిరిపోతాయి అవి.
ఇగో చూడండి.
కేవలం పక్క గ్రాఫిక్స్ తోని అన్ని పక్షులని జింకలని అవన్నీ తీసుకొచ్చి ఆ ప్రొక్లైనర్ ముందట పెట్టి వాళ్ళు గ్రాఫిక్స్ చేసేసింది అంతే.
సో సో నిజంగానే అక్కడ జంతువులు ఉండొచ్చు, నెమళ్ళు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, అన్నీ వాస్తవమే. కానీ అన్నీ ఒకే దగ్గర జేసీబీ కోసం అక్కడ లైన్ ఒక దగ్గర నిలబడి ఉంటాయని అంటే సరే మీరు ప్రొటెస్ట్ చేయడంలో తప్పులేదు, కానీ గ్రాఫిక్స్ చేసి ఇప్పుడు ఇంకొక ఇమేజ్ అన్న, ఈ ఒక దుప్పి కూడా జనావాసాలకు వచ్చింది అలాగే అని చెప్పేసి ఒకటి ఏదైతే ట్రోల్ చేసిరో అది ఫేక్ అన్న.
అవును
విశాఖ వైజాగ్లో
అవును, అది 100% మనది కాదు, అది వైజాగ్ నుండి వచ్చిన వీడియో అది.
అవునవును.
వీళ్ళు ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేసుడు మొదలుపెట్టారు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైపోయింది మా ఉనికి లేదు, మా పార్టీ భూస్థాపితం అయిపోతుందని తెలిసి ఏదో వాళ్ళ ఉనికి కాపాడుకోవడం కోసం వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు ఇవి. తప్పకుండా ప్రజలందరూ దీన్ని గమనిస్తున్నారు. వాళ్ళని తిప్పికొట్టే సమయం చాలా దగ్గరలోనే ఉంది. ఇవాళ మేము చేస్తున్న పని ప్రజలందరూ ఆహ్వానిస్తున్నారు. ఎక్కడనో చిన్న చిన్న మూకలు అట్లాంటివి చేస్తున్నారు తప్ప వాళ్ళు కూడా రేపు ఎల్లుండో మళ్ళీ దీన్ని అందరూ స్వాగతిస్తారని చెప్పి మేము చెప్తున్నాం.
ఓకే ఓకే, thank you అన్న, thank you. Me busy షెడ్యూల్లో మాకోసం సమయం ఇచ్చినందుకు thank you అన్న.
Thank you, thank you, thank you Ramesh గారు, thank you.
Thank you. So వింటున్నారు కదా, ఎట్లా సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా, ట్రెండ్లో పడిపోతున్నాం మనం. ఎంతసేపు ఏదైనా వార్త రాగానే అది వాస్తవమా అబద్ధమా అనేది ముచ్చట అవసరం లేదు మనకి. ఏసి ట్రోల్ చేసినామా, ఫార్వర్డ్ చేసినామా, ఎటు పడితే అటు ప్రచారం చేసినామా. ఇక్కడ పార్టీల విషయాల కోసం పక్కన పెట్టు, రాజకీయాలు పక్కన పెట్టుర్రి. ఏదైనా సోషల్ మీడియాలో రాగానే అది వాస్తవమా అబద్ధమా తెలుసుకునే ప్రయత్నం చేయాలి. ముందుగాల గ్రాఫిక్స్ చేస్తున్నారా, అది ఎక్కడి పాత వీడియోనా, ఫ్యాక్ట్ చెక్ అనేది మనిషికి చాలా చాలా అవసరం. ఆవేశపడిపోయి అబద్ధాలు ప్రచారం చేస్తే అందరం ఇబ్బంది పడతాం. ఇక్కడ నిజాయితీగా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు అక్కడ ప్రొటెస్ట్ చేసిరు, దానికి కోర్టులు ఉన్నాయి, వాళ్ళకు ప్రొటెస్ట్ చేసే హక్కు ఉన్నది, వాళ్ళు ప్రొటెస్ట్ చేసిరు, దానికి కోర్టులు ఉన్నాయి, ప్రభుత్వం వాళ్ళకి సమాధానం చెప్తే ఇవన్నీ వేరే. కానీ దాంట్లోకి రాజకీయ పార్టీలకు సంబంధించిన రాబందులలో దొరబడి వాళ్ళు దాన్ని రాజకీయంగా పొలిటికల్ గెయిన్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే విద్యార్థులు దానికి బలి కావద్దని నేను మొదటి నుంచి చెప్తున్నా. సో ఎవరి ఎజెండా కోసమో ఎవరి జెండా కోసమో మనం పావులుగా మారొద్దని చెప్తున్నా. ఇటు కాంగ్రెస్ కావచ్చు, లేకపోతే బీజేపీ కావచ్చు, లేకపోతే బీఆర్ఎస్ కావచ్చు, ఎనీ పార్టీ, ఏ పార్టీని కానీ విద్యార్థుల యూనివర్సిటీ కాంపౌండ్ వాళ్ళ లోపలికి ఒక్కరిని కూడా కాలు పెట్టనియద్దు రాజకీయ నాయకులని చెప్పేది. మన పోరాటం మనకు చేసుకోరాదా? ఉద్యమాలు చేసుకున్న చరిత్ర ఎంతమంది విద్యార్థులు ఎన్ని యూనివర్సిటీలకు ఉన్నది. ఈ దొంగలు రానిచ్చినప్పుడే పొల్యూట్ అయిపోతే ఏ ఉద్యమాలు కానీ వాళ్ళు పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తారు. ఇట్లా మనం జెన్యున్గా అంత ఫేర్గా ఉద్యమం చేస్తున్న హెచ్యు యూనివర్సిటీ విద్యార్థుల మధ్యలకి వీళ్ళు రాబందులు వచ్చి ఈ గ్రాఫిక్స్ చేసి ఇవన్నీ చేసి నవ్వేటోని ముందర కాలు జారి పడ్డ అడిగి చేసే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు దానివల్ల మన పరువే పోతుంది కదా. గ్రాఫిక్స్ చేసుకొచ్చి గ్రాఫిక్ వీడియోలు చేసి ఎక్కడో పాత వీడియో ఎక్కడో తీసుకొచ్చి ఇక్కడ పెట్టి ఇట్లా రకరకాలుగా ఫేక్ ప్రచారాలు చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అండ్ పోనీ మనకొచ్చి మద్దతు తెలిపేటోడు ఏమన్నా రామసక్కనోడా అంటే అసలు రాబందులే వాళ్ళు. కోర్టు కేసు ఉంది కాబట్టి ఆ 400 ఎకరాలు మిగిలింది, ఆ 400 ఎకరాలు ఈ ప్రభుత్వం గెలిచింది కాబట్టి దానికి అంత వాల్యూ వచ్చింది. లేకపోతే అది ఆ కంపెనీ వాడే గెలిస్తే మనకంత సున్నా, మన దగ్గర ఏం ఉండకపో. గతంలో కోకాపేట భూములు, రకరకాల భూములు వందల ఎకరాల 177 ఎకరాలను అమ్మేసి దాదాపు 12,000 కోట్లకు పైగా వసూలు చేసిర్రు. అంటే డబ్బులు సమీకరించింది బీఆర్ఎస్ సర్కార్, గత బీఆర్ఎస్ ప్రభుత్వం. మరి అది నిజం కాదా? అప్పుడేమో డెవలప్మెంటా? నేను ఇక్కడ చాలా వీడియోలు చెప్తున్నా. ఇప్పుడు అన్న సూర్యవర్మ గారు చెప్పినట్టు మల్లన్న సాగర్, రంగనాయక సాగర్, కొండపోచమ్మ, అంతగిరి అన్నపూర్ణమ్మ ఇన్ని రిజర్వాయర్ల కాడ వందల వేల ఎకరాల అటవీ సంపదను మొత్తం నేలమట్టం చేసేసారు. అక్కడ అడవులలో కూడా నెమ్మలు ఉండే. 400 ఎకరాలలోనే ఇన్ని జింకలు ఉంటే దాదాపు 4000 ఎకరాలలో ఎన్ని ఉండాలి, ఎన్ని జింకలు ఉండాలి, ఎన్ని వన్యప్రాణులు ఉండాలి, ఎన్ని నెమళ్ళు ఉండాలి మీ లెక్కలు చెప్పాలంటే. సో ఒకసారి దయచేసి బాగా ఆలోచించండి. ఎవరు చేసినా విధ్వంసం విధ్వంసమే. మరి వాళ్ళ విధ్వంసంతో వీళ్ళ విధ్వంసాన్ని కంపేర్ చేసి వీళ్ళదేం తక్కువ అని చెప్పడానికి అవసరం లేదు. కానీ ఏదైనా ఉంటే కోర్టులు, న్యాయస్థానాలు ఉన్నాయి. ప్రభుత్వం కూడా కోర్టుకే పోయింది, విద్యార్థులు కోర్టుకే వేరు. మధ్యలో ఈ రాజకీయ బ్రోకర్లను నమ్మొద్దు అని చెప్తున్నా అంతే. సో ఇది ktr అట ఇక దాన్ని ఎకో పార్క్ చేస్తారట. మరి దాంతోపాటు కోకాపేటలో 100 కోట్లకు అమ్మిన ఎకరంలో కూడా ఎకో పార్క్ చేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తారు.